తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల శిక్షణ ఇవ్వడం అనేది కొత్త కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రారంభించారు. ఇన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని అభివృద్ధి చేయడంలో ట్రైనింగ్స్ అనేవి చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ వస్తున్నాయి.
ప్రతి ఒక్క కార్యకర్త సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ వాస్తవాలను నిర్భయంగా చెప్తూ, మేము ఈ శిక్షణ తరగతిలో స్ట్రెస్ అవుట్ చేసింది ఏంటంటే గౌరవప్రదమైన లాంగ్వేజు, అలాగనే మహిళలను గౌరవించడము, క్రమశిక్షణ, మనము ఫ్యాక్ట్స్ నిర్ధారించుకొని ఈ సోషల్ మీడియాలో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది.
కొంచెం ఎడ్యుకేట్ చేసి మోటివేట్ చేసేదానికి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పనికొచ్చినాయి. డెఫినెట్గా ఇది సక్సెస్ఫుల్గా జనంలోకి పోయేదానికి మన లీడర్స్, మండల అధ్యక్షులు కానివ్వండి, కార్యదర్శులు కానివ్వండి, దశల వారీగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేయాలని లోకేష్ బాబు తలపెట్టడం 100% పార్టీకి, రాష్ట్రానికి, ప్రజలకి ఉపయోగపడుతుంది.
మనం ప్రపంచంలోనే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కటి పెర్ క్యాపిటల్ ఇన్కమ్ ఈ దేశంలోనే ఈ రాష్ట్రం ముందుండాలి, ప్రపంచంతో పోటీ పడాలనే లక్ష్యంతో ముందుకు అడుగులు వేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలనా విధానం ఈ దేశానికి కూడా మార్గదర్శకం. ఈ విషయాలన్నీ కూడా కేడర్ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు అవగాహన పెంచుకోవాలి. దానిని నాయకుడు చేసేటటువంటి పడుతున్న కష్టాన్ని, చేసిన కార్యక్రమాల్ని అంకెలతో సహా ప్రజలకి వివరించి చెప్పినప్పుడు పార్టీ యందు సానుకూలత వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సెక్షన్ తీసుకోవాలి, పూర్తి స్థాయిలో నేర్చుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే కార్యకర్తల క్రమశిక్షణ, పార్టీని సిస్టమాటిక్గా నడిపే విధానం. ఆ విధానం ఎన్టీ రామారావు గారు నాంది పలికితే ఈ రోజు కూడా ఏమాత్రం అటు ఇటు అవ్వకుండా ఇంకా అద్భుతంగా కూడా ఆ కార్యక్రమం కొనసాగుతుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ రోజు జరుగుతున్న క్యాడర్ ట్రైనింగ్ ప్రోగ్రాం. ప్రాచీనమైన పార్టీ, దాదాపుగా మన రాష్ట్రంలో 40 ఏళ్ల చరిత్ర ఉన్నా కూడా మోస్ట్ అప్డేటెడ్ పార్టీ అని చెప్పడంలో మేము గర్వంగా ఫీల్ అవుతాం.
ఇక్కడ నుంచి మేము నేర్చుకున్నది ఏంటంటే ఎలా నడుచుకోవాలి, నాయకుడు ఎలా ఉండాలి, నాయకత్వ లక్షణాలు ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా మమేకమై ఉండాలి అనే విధంగా మాకు శిక్షణ ఇచ్చారు. ఎన్నో కొత్త కొత్త విషయాలు తెలుసుకోగలిగినాం. ఇప్పుడున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియాను ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, దానివల్ల ఎలా ఉపయోగపడుతుంది, దాని ద్వారాగా మన ప్రజల్లోకి ఎలా విషయం తీసుకెళ్ళాలి అనే ఒక కొత్త విషయాలు తెలుసుకోగలిగినాం.
ఇప్పుడు ఇది ఏదైతే ఈ 2 రోజుల శిక్షణ ఉందో రేపు మండలంలో మరి అన్ని గ్రామాల్లోకి వెళ్ళి మరి ఏదైతే పార్టీ కార్యక్రమాలు ఇక్కడ శిక్షణాకార విషయాలు ఏదైతే చెప్పారో మండలంలో వెళ్ళి అన్ని గ్రామాల్లోకి వెళ్ళి వాటికి యాస్టీస్కి ఇంప్లిమెంట్ చేస్తాం.
అంటే ప్రతి మనిషి కూడా ఎట్లా నిత్య విద్యార్థిగా ఉండాలి అన్నట్టు ఆ ఉద్దేశంతో పెట్టినటువంటి క్లాసు కాబట్టి దీన్ని చాలా అనుభవ పాఠాలుగా నేర్చుకుంటామని ఆశిస్తాం.
తేలికైన పద్ధతిలో స్పీడుగా ప్రజల్లోకి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, పార్టీ కార్యక్రమాలు కానివ్వండి, ప్రజల్లోకి చేరవేయటానికి సులువుతరం అవుతుంది.